ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ లో దంతరాస్ సేల్ ఆఫర్ ఈ నెల పదిహేను నుంచి ఇరవై వరకు. Mukunda jewellers Purvi grand opening November ఒకటిన కేపీహెచ్బీలో.
ఓట్ చోరీ జరిగిందని చెప్పి కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున నిరసనలు తెలియజేస్తూ అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంతకాల సేకరణ అనేది చేపట్టింది. ఈ నేపథ్యంలో మనం ఇప్పుడు ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పువ్వాళ్ళ దుర్గా ప్రసాద్ గారితో ఉన్నాము. సార్ నమస్తే అండి.
నమస్తే.
ఏదైతే ఈ ఓట్ చోరీ అనే కార్యక్రమం ఏదైతే ఉందో, మీరు ప్రజల్లోకి వెళ్ళి ఓటు యొక్క విలువని తెలియజేస్తూ ఈ ఓటు చోరీ జరిగిందనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నారు. అసలు ఇది మీకు ప్రజలకి అవగాహన వస్తుందా లేదంటారా?
ఖచ్చితంగా వస్తుంది. దానిని మనం అవగాహన కల్పించడంలో మనం చిత్తశుద్ధితో చేసినప్పుడు తప్పకుండా ప్రజలు ఇవాళ అంతా ఎడ్యుకేటెడ్ పీపుల్స్ ఉన్నారు. అట్లాగే సోషల్ మీడియా కూడా బాగా అందరికీ అందుబాటులో ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎడ్యుకేట్ అవుతారు. కాకపోతే కొందరికి ఏంటంటే ఇది మన దగ్గర జరగలేదు కదా, ఎక్కడో గుజరాత్ లో జరిగిందో లేకపోతే బీహార్లో జరిగిందో అనేటట్టు ఉంది. మనం గుజరాతా బీహారా లేకపోతే అది కర్ణాటక అనే దానికంటే కూడా ఓట్ చోరీకి అనేటటువంటిది మన హక్కుని హరించుతా ఉన్నారు కాబట్టి ప్రజాస్వామ్యబద్ధంగా మనకి ఇచ్చినటువంటి ఏకైక ఓటు, ఆ ఓటు ద్వారా నాకు కావాల్సినటువంటి నాయకుడిని, నాకు కావాల్సినటువంటి పార్టీని ఎన్నుకునేటటువంటిది చివరికి వార్డు మెంబర్ దగ్గర నుంచి ఈ దేశ అధ్యక్షుడి వరకు కూడా ఎన్నుకునేటటువంటి అవకాశం నాకు ఆ ఓటు ద్వారా రాజ్యాంగం కల్పించింది. దాన్ని మీరు మీ సొంత జేబు సంస్థగా వాడుకొని ఎన్నికల కమిషన్ అడ్డం పెట్టుకొని చోరీ చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ప్రజలకి తెలియజేయాలని రాహుల్ గాంధీ గారు ఈ నిర్ణయం తీసుకున్నారు.
అంటే మీరు ఈ ఓట్ చోరీ అనే కార్యక్రమాన్ని మీరు ప్రజాస్వామ్యం కోసం పోరాడుతున్నారా, లేదంటే మీరు రాజకీయంగా మీరు ప్రచారం కోసం వాడుతున్నారా అనేది కొద్ది అధికార పార్టీ కూడా మాట్లాడుతున్నమాట బీజేపీ.
అంటే మేము మా పార్టీ కోసమో మా కోసమో అయ్యుంటే మేము ప్రజల మీద దాన్ని రుద్దితే అది మేము చేసేది తప్పని ప్రజలకు కూడా తెలుస్తుంది. అంటే మేము సాక్ష్యాలతో సహా ఆధారాలతో సహా మీరు చేసినటువంటి దాన్ని మీరు బ్రతుకున్న వాళ్ళను చచ్చిపోయినట్టుగా చూపెట్టి వాళ్ళ ఓట్లు వాళ్ళకి తెలియకుండానే ఓటర్ లిస్టులో నుంచి తొలగించినటువంటిది, ఆ చచ్చిపోయారని మీరు మాకు చెప్పినటువంటి సమాచారాన్ని ఆ చనిపోయిన వ్యక్తుల్ని తీసుకొచ్చి మళ్ళీ మీ ముందు నిలబెట్టాం. ఇక రాజకీయ లబ్ధి కోసమే అంటే కాంగ్రెస్ పార్టీ ఈ దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసింది. మన రాష్ట్రానికి వస్తే తెలంగాణలో ప్రజలు ఉద్యోగ నిరుద్యోగులు, తర్వాత విద్యార్థులు చనిపోతుంటే వాళ్ళ కోసం తెలంగాణ ఇచ్చింది. ఈ దేశంలో సమైక్యవాదం కోసం సెక్యులర్ పార్టీగా పోరాటం చేసేదే కాంగ్రెస్ పార్టీ. ఈ దేశానికి ప్రాణాలు అర్పించింది ఇందిరాగాంధీ, ప్రాణాలు అర్పించింది రాజీవ్ గాంధీ. మరి ఈ రోజు రాహుల్ గాంధీ కూడా అన్నిటికీ తెగించేసి మరి నిజంగా ప్రధానమంత్రి పదవో లేకపోతే రాజకీయం కావాలనుకుంటే మా చేతిలో అవకాశం అరచేతిలో ఉన్నా కూడా అవకాశాన్ని వినియోగించుకోకుండా ప్రజల కోసం దాన్ని ఎవరికి చేయాలో వాళ్ళకి మన్మోహన్ సింగ్ లాంటి వాళ్ళని పెట్టి నడిపించారు. మరి ఈ రోజు ఆ ప్రధానమంత్రి కోసం మేము వేరే మార్గాలు చేయాల్సినటువంటి అవసరం మాకు లేదు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ దేశ ప్రజల కోసం స్వాతంత్రం ఉద్యమాల కోసం, అట్లాగే ఈ రోజు ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసమే రాహుల్ గాంధీ ఈ నిర్ణయం తీసుకున్నారు తప్ప ఇందులో ఎటువంటి రాజకీయ లబ్ధి లేదు.
అంటే మీ మీరు చేస్తున్నటువంటి ఈ పోరాటంలో ఓట్ చోరీ అనే కార్యక్రమం ఏదైతే ఉందో ఈ ఈ పోరాటం చేస్తా ఉన్నారు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని. దీంట్లో మహిళలు కావచ్చు, యువత కావచ్చు, ఏ విధంగా స్పందిస్తున్నారు, మీతో వస్తున్నారు?
బ్రహ్మాండంగా చేసుకొస్తున్నారు. మేము నిన్న దాదాపు ఖమ్మం నగరంలో ఒకే ఒక్క రోజు ఒకే ఒక్క రోజు ఒక పండగ వాతావరణంలో వార్డు వార్డులో కూడా మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు జెండాలు పట్టుకొని ఆ ఫామ్ తీసుకొని ఇంటికి పోయి ఈ ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి ఆకృత్యాలు ప్రజాస్వామ్య విలువల్ని మంట కలుపుతుంది కాబట్టి దానికి వాస్తవంగా మన ఓట్లు కాపాడుకోవటం కోసం సంతకం పెట్టమంటే బ్రహ్మాండంగా సంతకం పెట్టి వాళ్ళు ఇంకా పక్కనున్న వాళ్ళని కూడా పిలిచి రాండి రాండి సంతకాలు పెట్టాలని చెప్పి స్పందిస్తూ పిలిచి సంతకాలు పెట్టిస్తా ఉన్నారు. ఒకే ఒక్క రోజులో ఒక్క ఒక్క నియోజకవర్గంలో లక్ష సంతకాలు సేకరించడం జరిగిందంటే ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఉంది. ఈ దేశాన్ని రక్షించుకోవటం కోసం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవటం కోసం, భారతీయులుగా వాళ్ళ యొక్క హక్కులని వాళ్ళు కాపాడుకోవటం కోసం చాలా స్పందనతోని స్పందిస్తూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు మహిళలు, అలాగే పురుషులు కూడా.
అంటే మీరు ఇంత పెద్ద ఎత్తున ఈ ఓట్ చోరీ అనే కార్యక్రమాన్ని తీసుకున్నారు. అయితే ఎన్నికల కమిషన్ ఏదైతే ఉందో మీరు చేస్తున్న ఈ పోరాటాన్ని ఏ విధంగా తీసుకుంటుందని మీరు భావిస్తున్నారు?
దాంట్లో చాలా వరకు బీహార్లో ప్రక్షాళన చేయడానికి కూడా జరుగుతుంది. వాళ్ళకు కూడా అర్థమైంది, ప్రజలలో తెలియకుండా జరిగినంత కాలమే మనం మోసం చేశాం కానీ ఇప్పుడు అట్లాగో అందరికీ తెలుస్తున్నది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ వైపు నుంచి కూడా మార్పు జరగవచ్చని, నిజమైనటువంటి ఓటర్లని ఎవరిని కూడా ఇబ్బందులు గురి కాకుండా చూడాలనేటటువంటి ఆలోచనకి వస్తుందని మా ఈ పోరాటం ఖచ్చితంగా రావాలని కోరుకుంటున్నాం. లేని పక్షంలో రేపు ప్రజలందరూ తిరగబడితే ఏ సంస్థలైనా కూడా వాళ్ళకి నష్టం జరిగింది కాబట్టి ప్రతి వ్యక్తికి ఈ సమాజంలో ఒక్కసారి అవకాశం వస్తుంది. అది అన్ని శాఖల్లో కావచ్చు, రాజకీయ పరంగా మంత్రి కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, వచ్చినటువంటి సమయాన్ని దేశ ప్రజల కోసము, మనకి మనల్ని గెలిపించినటువంటి వాళ్ళ కోసం ఈ వ్యవస్థని కాపాడటానికి వినియోగించినప్పుడే దానికి సరైన సార్థకత లభిస్తుంది తప్ప మీకు ఇచ్చినటువంటి అవకాశాన్ని దుర్వినియోగం చేసి ప్రజలు మిమ్మల్ని నమ్మి మీకు అప్పచెప్పినటువంటి దాన్ని ఒక సొంత ఏదో ఒక పార్టీ సొంత జేబు సంస్థలాగా దాన్ని తయారు చేసినట్లయితే ఈ ఈ చరిత్ర మిమ్మల్ని క్షమించదు, ఎవరైనా కావచ్చు.
ఓట్ చోరీ ఆరోపణలతో రాష్ట్రమంతా రాజకీయంగా వేడెక్కినట్లయితే కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలో ఈ సంతకాల సేకరణ అనేది కాంగ్రెస్ పార్టీ చేపట్టిన సందర్భంగా ఇది ఎంతవరకు వెళ్తుంది, ఎన్నికల కమిషన్ దీన్ని ఏ విధంగా చూస్తుంది అనేది కూడా తెలియాల్సిన పరిస్థితి అయితే ఉంది.